అందరికీ నమస్కారం. నమస్కారమే కదండి మన సాంప్రదాయపు సంస్కారం. Kalki tho kaburlu సరదాగా కాసేపు. Like, share and subscribe.
భక్తులందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. తిరుపతి వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో వరలక్ష్మి వ్రతం సందర్భంగా గర్భగుడిలోని మూలవిరాట్ అయిన వాసవిమాతకి, అలాగే ఉత్సవమూర్తులైన వాసవిమాతకి సరికొత్తగా నాణాలతో మాలను అలంకరించారు. చూడండి, అమ్మవారు ఎంత అద్భుతంగా ముగ్ధ మనోహరంగా భక్తులకు దర్శనమిస్తోంది కదా. వాసవిమాత ఆశీస్సులు మనందరిపై ఉండాలని మరీ మరీ కోరుకుంటున్నాను. అలాగే ఉత్సవమూర్తులైన అమ్మవారు ఊయలలో ఊగుతూ భక్తులకు దర్శనమిస్తున్నారు. అలాగే వరలక్ష్మి వ్రతం సందర్భంగా వరలక్ష్మి అమ్మవారిని దర్శించండి. అమ్మవారు చూడండి, సిరుల తల్లి నాణాల మాలలతో పుష్పమాలలతో ఊయలలూగుతూ భక్తులందరినీ అనుగ్రహిస్తోంది. మహిళలందరూ మన పురోహితులైన నరసింహస్వామి వారిచే సామూహికంగా వరలక్ష్మి వ్రతం జరుపుకున్నారు. లోకంలోని స్త్రీలు సకల ఐశ్వర్యాలను పుత్రపౌత్రాదులను పొందేందుకు వీలుగా ఏదైనా ఒక వ్రతాన్ని సూచించమని పార్వతీదేవి ఆ పరమేశ్వరుణ్ణి కోరుకుంటుంది. అప్పుడు శంకరుడు పార్వతీదేవికి వరలక్ష్మి వ్రత మహత్యాన్ని వివరించాడు అని స్కంద పురాణంలో చెబుతారు. అదే సందర్భంలో శివుడు పార్వతీదేవికి చారుమతీదేవి వృత్తాంతాన్ని తెలియజేశాడంటారు. భర్త పట్ల ఆదరాన్ని, అత్తమామల పట్ల గౌరవాన్ని ప్రకటిస్తూ చారుమతి పిల్లలను మంచిగా పోషిస్తూ ఉత్తమ ఇల్లాలుగా తన బాధ్యతల్ని నిర్వహిస్తూ ఉండేది. మహాలక్ష్మీదేవి పట్ల ఎంతో భక్తి శ్రద్ధలు కలిగిన చారుమతీదేవి అమ్మవారిని త్రికరణ శుద్ధిగా పూజిస్తూ ఉండేది. ఆ మహాపతివ్రత పట్ల వరలక్ష్మీదేవికి అనుగ్రహం కలిగి స్వప్నంలో ఆమెకు సాక్షాత్కరిస్తుంది. శ్రావణ శుక్ల పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారాన తనను ఆరాధిస్తే తను కోరిన వరాలన్నీ ఇస్తానని ఆమెకు దేవదేవి అభయమిస్తుంది. అమ్మ ఆదేశాను ప్రకారం వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించి చారుమతి సమస్త సిరి సంపదలన్నీ అందుకుందని ఈశ్వరుడు గౌరీదేవికి విసిదపరిచాడని పురాణం. అలాంటి ప్రాశస్త్యమైన వరలక్ష్మి వ్రతాన్ని మనమందరూ కూడా జరుపుకుందామా? ఈరోజు మనం వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకున్న పూజా విధానం పూర్తిగా చూడండి, అమ్మవారి ఆశీస్సులు పొందండి. వరలక్ష్మీదేవికి నమో నమః. ఈరోజు వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో వరలక్ష్మి వ్రతం జరుపుకుంటున్న మహిళలందరికీ ఆలయం తరపున గాజులు, పసుపు దారాలు, తీర్థప్రసాదాలను అందజేయడం జరిగింది. ఇక మనం వరలక్ష్మి వ్రతం ఆరంభిద్దాం. ప్రతి ఒక్కరూ వరలక్ష్మి వ్రతం చూసి అమ్మవారి ఆశీస్సులను పొందగలరని మరీ మరీ కోరుకుంటున్నాను.
నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం కృతే సకల కళ్యాణం భాజనో యత్ర జాయతే పరిషత్పదేజా సర్వం హరిం సర్వం నమః వామహేంద్రాయ నమః. ఓం. రాతి దూలాలు తొమ్మిదితో ఓ 15-20 తొమ్మిది వేస్తారు. వాటికి చేయడం వల్ల ఏమవుతుందంటే ఆ స్తంభం అనేటువంటిది గట్టిగా ఉంటుంది. అంతంత పులుగు అవి పెట్టా కూడాను సామాన్యంగా చేరవు. ఎక్కువ ఒకప్పుడు ఓం శంకరకృష్ణాయ ఓం వాసుదేవాయ ఓం ప్రద్యుమ్నాయ ఓం అనిరుద్ధాయ ఓం పురుషోత్తమాయ ఓం దక్షిణాయ ఓం నారసింహాయ ఓం అచ్యుతాయ ఓం జనార్దనాయ భవస్తు ఉపర్యస్య దివాకరः దశప్లవ సంయుక్తం తిరావస్త్రం పునః పునః అంగుళికాగ్రే నాసికాగ్రం సంప్రీత్యం పాపనాశనం ప్రాణాయామ విధం ప్రోక్తం ఋషిభిः ప్రయకల్పిత. ఓం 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 ఓం. రెండు అక్షతలు పువ్వు ఎడం చేతిలో వేసుకోండి. అత్యతో బ్రాహ్మణ ద్వితీయ ప్రార్థే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భారతవర్షే భరతే కృష్ణ కావేరయో మధ్యప్రదేశే ఆది వరాహక్షేత్రే వెంకటాచల పాదపద్మమూలే శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయే దేవ సమేతస్య బాంధవస్య క్షేమ సౌభాగ్య ఫలవాప్యర్థం శ్రీ వరలక్ష్మీదేవత ఉద్దిశ్య వరలక్ష్మీదేవత ప్రీత్యర్థం కల్పోక్త ఆయుష్యమగ్రే వ్రతం శుభ్రం యజ్ఞోపవేదం బలమస్తు తేజః యజ్ఞోపవేదార్థం పుష్పాక్షతాం సమర్పయామి. గంధద్వారాంధరాదర్శాం నిత్యపుష్టాంగరఖిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామి హోమపవేత్రియం విద్యత్. బెల్లం ఉండేయమ్మా. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మాత్మాన బ్రహ్మణే.
మహాగణాధిపతే నమః. సాక్షాత్ నీరాజనం దర్శయామి. గురుమే దేవ సకల కార్యేషు మమ సర్వదా నమో. ఉద్ధరణితో ఈ విధంగా నీళ్ళు ఎత్తి పట్టుకోండి. శుద్ధోదకంచ పాత్రస్థం గంధపుష్పాదినికం అర్ఘ్యం దాస్యామి తే దేవి గృహాత్వం హరివల్లభే. శ్రీ వరలక్ష్మీదేవతాయే నమః. చక్రం నీళ్ళు వదిలేసేయండి. వరలక్ష్మీదేవతాయే నమః. యదహే నమస్కృతే శ్రీ వరలక్ష్మీదేవతాయే నమః. పాదయోః ఇదపాద్యం పాద్యం సమర్పయామి. ఆ నీళ్ళు కూడా చక్కగా వదిలేసేయండి. మళ్ళా ఉద్ధరణితో నీళ్లు తీసుకోండి. సువర్ణ కలశానీతం చందనాగర సంయుతం గృహాణాచమనం దేవి మయా దత్తం శుభప్రదే. శ్రీ వరలక్ష్మీదేవతాయే నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి. ఆ నీళ్ళు కూడా ఉద్ధరణి నీళ్లు చక్కగా వదిలేసేయండి. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరీ జలే త్వం సదం కురు. అమ్మవారికి పూత నీళ్లు కొద్దిగా చల్లండి. పయోదధికృతోపేతం శర్కరావతి సంయుతం పంచామృత స్నానమిదం గృహాణ కమలాలయే శ్రీ వరలక్ష్మీదేవతాయే నమః. పూజ చేసేయండి. వరలక్ష్మీదేవతాయే నమః. ఇది పంచామృత స్నానం సమర్పయామి. ఆ పంచామృతంలో వచ్చినటువంటి పువ్వును అమ్మవారికి వేసేయండి. కుంకుమ సింధూరాన్ సమర్పయామి. మల్లికా జాతి కుసుమస్పై చంపకై వకులై సురభి దశపత్రై కలహారే పుష్పయా పూజయామి హరప్రియే. శ్రీ వరలక్ష్మీదేవతాయే నమః. పుష్పమాలికాం సమర్పయామి. అదాంగత పూజాం చ కరిష్యే. అక్షతలు పువ్వులు పూజ చేస్తారండి. ఓం చంచలాయ నమః పాదౌ పూజయామి. ఓం చపలాయ నమః చారణం పూజయామి. ఓం పీతాంబరధారిణే నమః ఊరుం పూజయామి. ఓం కమలవాసిన్యే నమః కటిం పూజయామి. ఓం పద్మాలయాయ నమః నాభిం పూజయామి. ఓం మదనమాత్రే నమః స్తనౌ పూజయామి. ఓం లలితాదేవ్యే నమః భుజద్వయం పూజయామి. ఓం కంబుకంఠాయ నమః కంఠం పూజయామి. ఓం సుముఖాయ నమః ముఖం పూజయామి. ఓం శ్రీయే నమః ఓష్ఠం పూజయామి. ఓం సునాసికాయ నమః నాసికం పూజయామి. ఓం సునేత్రాయ నమః నేత్రం పూజయామి. ఓం రమాయ నమః కర్ణౌ పూజయామి. ఓం కమలాలయాయ నమః గృహం పూజయామి. ఓం శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమః సర్వ అంగాని పూజాం సమర్పయామి. అతః అష్టోత్తర శతనామార్చన పూజాం చ కరిష్యే. లక్ష్మీన్యే నమః. ఓం వసుంధరాయ నమః. ఓం ఉదరాంగాయ నమః. ఓం హరిణ్యే నమః. ఓం హేమమాలిన్యే నమః. ఓం సర్వోపద్రవారిణ్యే నమః. ఓం నవదుర్గాయ నమః. ఓం మహానాన సంపన్నాయ నమః. ఓం భువనేశ్వర్యే నమః. ఓం శ్రీ వరలక్ష్మీదేవతాయ నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షర పూజాం సమర్పయామి. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ అనుకున్నారమ్మా. ఒకరు వెలిగించుకోండి, ఒక నలుగురు అమ్మవార్లకు చెప్పుకోండి. నైవేద్యం పైన, పండ్ల పైన పంచామృతం కూడా నైవేద్యం పెట్టవచ్చు. పండ్లు, మీరు తెచ్చినటువంటి పండ్లు, మీ చేతికి ఇచ్చినటువంటి నైవేద్యం ఏంటి, వాటి మీద నీళ్లు కేలకండాన్ని కదిలీముల వృద్ధకండ గుడోదక చిత్రాన్న నైవేద్యాన్ని సమర్పయామి. ఇద్దరి నుంచి నీళ్లు అమ్మవారికి చూపిస్తూ తక్కువ వదలండి 7 సార్లు. మధ్యే మధ్యే పాదం సమర్పయామి, మధ్యే మధ్యే పాదం సమర్పయామి, మధ్యే మధ్యే పాదం సమర్పయామి, చిత్రాభూషణం సమర్పయామి, హస్త ప్రక్షాళనం సమర్పయామి. స్వరాజ్యం వైరాజ్యం పారమేత్యమం రాజ్య మహారాజ్యవాధిపత్యం పరిమళపత్రపుష్పాక్షతాం సమర్పయామి. రక్షాం ధారయామి, రక్షాం ధారయామి, రక్షాం ధారయామి. రమారమణ గోవింద
గోవింద
శ్రీరమణ గోవింద
గోవింద
ఆంజనేయ వరద గోవింద
గోవింద
నమః పార్వతీపతే.
హర హర మహాదేవ.
వాసవి కన్యకా పరమేశ్వరికి వాసవాంబకు నివాసనికి వరమహాలక్ష్మికి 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 సాక్షాత్ కర్పూర నీరాజనం దర్శయామి.
జై. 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 జై.
బాగా మనసులో బాగా ప్రార్థన చేసుకొని అమ్మవారికి అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి. మనదా విష్ణు ప్రార్థన సమర్పయామి. అమ్మా నోముదారం చేసుకోండి నాయన. చంద్ర సహోదర్యే నమః అష్టమ గ్రంథిం పూజయామి. హరివల్లభాయే నమః నవమ గ్రంథిం పూజయామి. ఇది గ్రంథి పూజాం సమర్పయామి. ఇప్పుడు నోముదారం కట్టుకోండి నాయన. పౌత్రాభివృద్ధించ సుసౌఖ్యం దేహి మే రమే బద్నామి దక్షిణ హస్తే రవసూత్రం శుభప్రదం పుత్రపౌత్రాభివృద్ధించ సుసౌఖ్యం దేహి మే రమే. ఒక జాతలు 9 ముళ్ళు కలిగినటువంటి నోమదారాన్ని కట్టుకోవాలా? చిన్నపిల్లలు అనేటువంటి వాళ్ళు 5 ముళ్ళు కలిగినటువంటి నోమదారాన్ని కట్టుకోవాలి. చిన్నపిల్లలకు 5
ముత్తైదు భాగ్యాలు ఎల్లకాల పౌత్రాభివృద్ధించ సుసౌఖ్యం దేహి మే రమే బద్నామి దక్షిణ హస్తే రవసూత్రం శుభప్రదే రమే బద్నామి దక్షిణ హస్తే రవసూత్రం శుభప్రదం పుత్రపౌత్రాభివృద్ధించ సుసౌఖ్యం దేహి మే రమే బద్నామి దక్షిణ హస్తే రవసూత్రం శుభప్రదం పౌత్రాభివృద్ధించ సుసౌఖ్యం దేహి మే రమే బధ్నామి దక్షిణ సుసౌఖ్యం దేహి మే రమే బధ్నామి దక్షిణ హస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాభివృద్ధించ సుసౌఖ్యం దేహి మే రమే అని మంత్రం. ఏమిటంటే ఆ వరలక్ష్మి అమ్మవారి అనుగ్రహం చేత పుత్ర పౌత్రులు కలిగేటట్టుగాను సత్సంతాన సౌభాగ్యము, ధనధాన్య వృద్ధి మొదలైనటువన్నీ కూడా కలగల్లా అని చెప్పినటువంటి దీంతో కట్టుకుంటారన్నమాట. అది హస్తంలో ఉన్నంత వరకు సంరక్షణ అన్నమాట. మీరు చాలా వరకు సినిమాల్లో చూస్తూ ఉంటారు, రక్షాబంధనం అనేటువంటి దాన్ని చేతికి కట్టుకుంటే, అంటే అమ్మవారి యొక్క రక్ష అనేటువంటిది చేతికి కట్టుకోవడం వల్ల ఆ అమ్మవారి అనుగ్రహం చేత ఎలాంటి దుష్టశక్తి మనలోకి ప్రవేశించదు. ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం చేత మనము ఏదైనా కోరిక కోరుకుంటే సాధ్యమైనంత వరకు ఆ కోరిక 100కి 99 భాగాలు నెరవేరుతుంది కూడా. ఇది నిదర్శనం చాలా వరకు మీరు ఆలోచన చేస్తే మీ ఇళ్లలోనే కలిగి ఉంటుంది. కాబట్టి నోముదారం అనేటువంటిది సామాన్యమైనటువంటిది కాదు. పూజా విధానాల్లో ప్రప్రథమంగా ప్రతి వ్రతంలోనూ ఉంటుందన్నమాట నోముదారం. అందరూ ఉన్నప్పుడు అడిగినారనుకోండి, ఒక్కొక్క సందర్భంలో కోపం మీద ఉండే అయ్యవారు అంటారు. కాబట్టి శాంతంగా ఉన్నప్పుడు అయ్యవారు అడిగితే కనుక బ్రహ్మాండంగా వినాయకుడు మాత్రం బ్రహ్మాండంగా చెప్తాడు. లేదంటే కన్నా పరమేశ్వరుడే కోపం చేస్తాడు. అంటే మా స్పీడ్ ఎక్కువ ఉండాల్సిన ఏంటమ్మా, ఇంకెవరైనా ఉన్నారా? నోముదారం కట్టుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? పూలు అక్షతలు తీసుకోండి. ఆ పురాణాలలో ఈ వ్రతలకు సంబంధించినటువంటి కథలు అన్నీ కూడా ఆయన రాశాడు. ఆ విషయాన్ని ఏమిటంటే సూత మహాముని నేర్చుకున్నాడనమాట. ఆ సూత మహాముని శౌనకాది మహామునులందరికీ కూడాను చెప్తూ ఉంటాడు. ఎప్పుడైనా సరే అనధ్యాయము అనేటువంటిది ఉంటుంది, జపం చేయకూడదు అనేటువంటిది ఉంటుంది. అప్పుడు భగవన్నామస్మరణ చేయకూడదు అనేటువంటి కొన్ని కొన్ని సందర్భాల్లో ఏం చేస్తారంటే వీళ్ళు ఆ యొక్క పురాణాలు వింటూ ఉంటారన్నమాట. ఆ పురాణాల్లో ఈ యొక్క వ్రతము గురించి సూత మహాముని శౌనకాది మహాములకు చెప్తున్నాడు. ఏ విధంగా చెప్తున్నాడంటే, ఓ మునివర్యులారా, స్త్రీలకు సర్వ సౌభాగ్యము కలిగినటువంటి ఒక వ్రతమును పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పెను. అది ఏ విధంగా చెప్పినాడు అనేటువంటిది నేను చెప్పేదని వినుడు అంటూ ఈ విధంగా చెప్తున్నాడు. కైలాస పర్వతమున వజ్ర వైఢూర్య మణిగణ ఖచ్చితంబకు సింహాసనమునందు పరమేశ్వరుడు కూర్చుండి ఉండ పార్వతీదేవి పరమేశ్వరుడికి నమస్కరించి, ఓ దేవా, లోకములందు స్త్రీలు ఏ వ్రతము నచ్చినా వ్రతమునకు వ్రతము కలదు. ఆ వ్రతమును శ్రావణ శుక్ల పౌర్ణమునకు ముందుగా వచ్చడి శుక్రవారం నాడు చేయవలెననిన పార్వతీదేవి, ఓ లోకనాథ, నీవామె చెప్పినటువంటి వరలక్ష్మీ వ్రతమును ఎట్లు చేయవలేను, ఆ వ్రతమునకు విధి విధానమేమి, ఏ దేవతను పూజించవలేను, పూర్వము ఎవరి చేత ఈ వ్రతం ఆచరింపబడినదో సవివరముగా చెప్పుము అని అడుగగా, ఆ పట్టణము బంగారు ప్రాకారములతోడను బంగారు గోడలతోనూ కలిగినటువంటి ఇళ్లతోనూ కూడి ఉండెను. ఆ పట్టణమునందు చారుమతి అని ఒక మహిళ గలదు. ఆ వనితామణి ప్రతి దినమునందును ఉషక్కాలమునే మేల్కొని స్నానము చేసి పెద్దలకు అనేక విధములైనటువంటి ఉపచారములు చేసి ఇంటి పనులు చేసుకుని మితముగా ప్రియముగా భాషించుచుండెను. మమ రక్షాకారుణ్య భావేన రక్ష రక్షో మహేశ్వర ప్రదక్షిణ చేసిన.
లక్ష్మి వందనాలు గైకొనవమ్మ. వరములనిచ్చే మా వరలక్ష్మి వందనాలు గైకొనవమ్మ. సిరులనిచ్చే మా శ్రీలక్ష్మి శరణమంటూ వేడదమమ్మ. సిరులనిచ్చే మా శ్రీలక్ష్మి శరణమంటూ వేడదమమ్మ. సందడి చేసే శ్రావణ మాసం సంబరమొచ్చే నీ శుక్రవారం భక్తి మీరా మా పరివారం పసుపు కుంకుమ పూజల వ్రతము. వరములనిచ్చే వరములనిచ్చే మా వరలక్ష్మి వందనాలు గైకొనవమ్మ. సిరులనిచ్చే మా శ్రీలక్ష్మి శరణమంటూ వేడదమమ్మ. ప్రభాత సంధ్యా వేళల్లో పక్షుల కిలకిల రావల్లో పారిజాత విరిజల్లుల్లో ప్రథమ పూజ ప్రారంభంలో పుత్తడి బొమ్మగా.